నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
అక్కడ టీటీడీ సిఫార్సు లేఖలు అంగడి సరకయ్యాయా? ఎమ్మెల్యేల ఆఫీసుల ముందు నో టికెట్స్ బోర్డ్స్ పెట్టేసి బ్యాక్ డోర్ నుంచి బ్లాక్లో టోకును అమ్మేస్తున్నారా? లెటర్కి ఇంతని రేటు కట్టి మరీ వసూలు చేస్తున్నారా? రాబోయే మూడు నాలుగు నెలల దాకా లెటర్స్ అడగొద్దంటూ బోర్డు పెట్టడం వెనుక మతలబిదేనా? ఎక్కడ జరుగుతుందా తంతు? శ్రీవారి దర్శనానికి సిఫార్సు లేఖల్ని సంతలో సరుకు చేస్తోంది ఎవరు?
ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం పదిహేడు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. తిరుమల శ్రీవారి దర్శనం కోసం వెళ్లే వారికి ప్రతి నియోజకవర్గంలో నిబంధనల ప్రకారం ఎమ్మెల్యేలు సిఫార్సు లేఖలు ఇచ్చేవారు. ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా ఇదే తీరు. ఇప్పుడు కూడా అలాగే ఇస్తున్నారు. కానీ లెక్క మాత్రం మారిందట. సాధారణంగా రాష్ట్రంలోని ప్రతి ఎమ్మెల్యేకు దర్శనాల కోసం నెలలో పదహారు నుండి పద్దెనిమిది సిఫార్సు లేఖలిచ్చే వెసులుబాటుంది. ఇక మంత్రులకైతే అందుకు రెట్టింపు లెటర్లు అందుబాటులో ఉంటాయి. పరిస్థితి ఆ మంత్రి పలుకుబడిని బట్టి నలభై దాకా ఉపయోగించుకునేవాళ్లు సైతం ఉన్నారు. కానీ ఇప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లాలోని ఎమ్మెల్యేల దగ్గర అలాంటి సిఫార్సు లేఖలేవి అందుబాటులో లేవన్నదే అసలు స్టోరీ. పైగా వచ్చే మూడు నాలుగు నెలల దాకా ఎవ్వరూ దర్శనాల కోసం లెటర్స్ అడగొద్దని ఎమ్మెల్యేల ఆఫీసుల సిబ్బంది నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారట. గతంలో పార్టీలో తిరిగే పెద్ద పెద్ద నాయకులు మాత్రమే ఎమ్మెల్యేల దగ్గరకు వెళ్లి సిఫార్సు లేఖలు అడిగేవారు. కానీ ఇప్పుడు తిరుమల దర్శనానికి వెళ్లే వాళ్లలో ఎక్కువ మంది మన ఎమ్మెల్యే లెటర్ తీసుకుపోతే దర్శనం బాగా జరుగుతుంది అన్న ఆలోచనతో ఉన్నారని, అందుకే తాకిడి పెరిగిపోయిందని అంటున్నారు. దానికి తోడు ఇప్పుడు కూటమి సర్కారు కావడంతో మూడు పార్టీల నాయకులు లెటర్స్ కోసం పోటీలు పడుతూ ఉండడంతో ఎమ్మెల్యేల ఆఫీసుల ముందు హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తున్నాయంటున్నారు. అయితే అదంతా నాణానికి ఓవైపు మాత్రమేనని, అదర్ సైడ్ స్టోరీ వేరే ఉందన్న ప్రచారం గట్టిగా జరుగుతోంది ఉమ్మడి జిల్లాలో. వాళ్లు చెబుతున్నట్టు నిజంగానే ఎమ్మెల్యేల అనుచరగణం, ఇతర నాయకులు పోటీలు పడి మరీ సిఫార్సు లేఖలు తీసుకెళ్తే వేరే సంగతి, అందులో పెద్ద వివాదమేమీ లేదు. కానీ ముఖ్యమైన మండల నాయకులు, కీలక కార్యకర్తలకు సైతం మూడు నాలుగు నెలల పాటు నో లెటర్స్ అని చెప్పేయడంతో అసలు నెల నెలా వస్తున్న లెటర్స్ ఏమైపోతున్నాయన్న అనుమానం వస్తోందట ఎక్కువ మందికి. కాస్త ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓ అడుగు ముందుకేసి లోతుల్లోకి వెళ్లి ఎంక్వైరీ చేస్తే మైండ్ బ్లాంక్ అయిపోతుందంటున్నారు. కొంతమంది ఎమ్మెల్యేల వ్యక్తిగత సిబ్బంది తిరుమలలో ఉండే ఏజెంట్స్ ద్వారా నెలలో వచ్చే మొత్తం లెటర్స్ను ఒకేసారి హోల్సేల్గా బేరానికి పెట్టేస్తున్నారని, కొంతమంది ఎమ్మెల్యేల వ్యక్తిగత సిబ్బంది తిరుమలలో ఉండే ఏజెంట్స్ ద్వారా నెలలో వచ్చే మొత్తం లెటర్స్ను ఒకేసారి హోల్సేల్గా బేరానికి పెట్టేస్తున్నారని కొందరు దృష్టికొచ్చినట్టుగా ప్రచారం ఉంది. ఒక్కో లేఖకు పదివేల రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారని కూడా సదరు ఎంక్వైరీల్లో తేలుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు. అయితే అదే సమయంలో ఈ వ్యవహారం ఎమ్మెల్యేలకు తెలిసే జరుగుతుందా లేక వాళ్ల దృష్టిలో లేకుండా నడుస్తోందా అన్న అనుమానాలు సైతం ఉన్నాయట.
అయితే ఇక్కడ ఎమ్మెల్యేల వ్యక్తిగత సిబ్బంది తమ అతి తెలివితేటలను వెలికి తీస్తున్నట్టుగా తెలిసిందే. తమకు అనుకూలంగా ఉండే ముఖ్య నాయకుల్ని పిలిచి, అన్నా మా సారు నేను అడిగితే తిరుమల దర్శనానికి లెటర్ ఇవ్వరు, మీ పేరుతో తీసుకుంటాను, మీకేమైనా అభ్యంతరమా అంటూ మొహమాట పెడుతున్నారట. అక్కడతో ఆకుండా ఎంతన్నా నేను ఎమ్మెల్యే దగ్గరుంటాను, ముందు ముందు ఆయనతో మీకు కూడా అవసరాలుంటాయిగా అంటూ క్రీమ్ బిస్కెట్స్ వేసి మరీ కీలక నాయకుల పేర్లతో సిఫార్సు లేఖలు తీసుకుని మార్కెట్లో అమ్మేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గరికి ఒకటి రెండు సార్లు వచ్చి విషయం తెలిసి డబ్బు పెట్టగలిగిన కొందరు కామ్గా లెటర్ కొనుక్కొని దర్శనానికి వెళ్ళిపోతుంటే, మరికొందరు మాత్రం ఔరా ఏంటబ్బా ఈ విడ్డూరం అంటూ ముక్కు నేలేసుకుంటున్నారట. వ్యవహారం ఎంత బహిరంగంగా జరుగుతుంటే అందరు ఎమ్మెల్యేలకు తెలియదని అనుకోలేమని, కొందరకు తెలియకపోవచ్చు కానీ ఎక్కువ మంది దృష్టిలో ఉండి ఉండొచ్చు అన్న వాదన సైతం ఉంది. ఇప్పటికే లడ్డూ వ్యవహారంపై నానా రచ్చ జరుగుతుంటే ఇప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లాలోని కొందరు ఎమ్మెల్యేల తీరుతో సిఫార్సు లేఖలు అంగడి సరుకవడం మరింత విషాదమంటున్నారు శ్రీవారి భక్తులు. ఈ వ్యవహారంలో ఇటు ఎమ్మెల్యేలు అప్రమత్తం కాకున్నా, అటు సర్కారు వారిని హెచ్చరించకున్నా అభాసు పాలయ్యేది మాత్రం కూటమి ప్రభుత్వమేనని అంటున్నారు TDP నాయకులు.